రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమో నమః. జయ బోలో సత్యనారాయణ భగవానికి. ఆఖరి కథ అమ్మా, ఐదవ కథ, ఆఖరి కథ. శ్రద్ధగా వినాలి. అక్షింతలు రూపం తీసుకోండి, అందరూ వినండి. డాక్టర్ గారు వింటున్నావా? ముచ్చట పెడుతున్నావా? మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యతో పూజితం మయా దేవ పరిపూర్ణం సంపూర్ణం తదా అస్తుతే. మనస్సు నిండా దండం పెట్టుకోండమ్మా. చేస్తున్నాడు. ఐదవ కథలో ఏముంది? ఆ రాజు ఆవులను గేదెలను పులులు సింహాలు ఎత్తుకపోతున్నాయని చెప్తారు. ఎవరు కత్తి పట్టుకుంటాడు రాజు. కనిపించినల్లా పులిని సింహాన్ని చంపేసుకుంటూ చంపేసుకుంటూ పోతాడు. పెద్ద అరణ్యం వస్తుంది, మర్రి చెట్టు. మర్రి చెట్టు కింద సత్యనారాయణ కథ చేసుకుంటే గొప్పది. మర్రి చెట్టు కిందనే కట్టుకున్నాం. అందుకే ఆ రాజు మర్రి చెట్టు కింద కూర్చుంటాడు, నిద్రపోతాడు. పశువులను కాసేటువంటి గొల్ల పిల్లలు మనము సత్యనారాయణ కథ చేయాలి అనుకుంటారు. ఎవరు పటేలా? పశువులను కాసే గొల్ల పిల్లలు వాళ్ళు వస్తారు మర్రి చెట్టు కింద. రా బాబానాయన దగ్గరకు వస్తారు. బాబానాయన వచ్చి చూస్తే ఏమున్నాయి అక్కడ? మర్రి చెట్టు ఉంటుంది, గొల్ల పిల్లలు. ఎట్లా చేయాలి సత్యనారాయణ కథ? ఇవన్నీ కావాలి కదా. బాబానాయన ఏమన్నాడు? తర్వాత చేద్దామయ్యా, ఏం లేవు కదా అన్నాడు. వాళ్ళు ఎందుకు గొల్ల పిల్లలు? బాబానాయన పాదాలు పట్టుకొని ఇప్పుడే చేయాలి స్వామి, ఈ రోజే చేయాలి అని ఎవరు వాళ్ళు బతిమలాడుతూ లొంగ తీసుకున్నారు. బాబానాయన ఏం చేసిండు? ఇంత మంచి భక్తి ఉంది కదా, వీళ్ళతో సత్యనారాయణ కథ చేపిస్తే నాకు మంచిదే, వీళ్ళకి మంచిది అని చెప్పి ఏం చెప్పిండు? మొర్రి పండ్లు తీసుకొని రమ్మన్నాడు. మొర్రి పండ్లు లెక్కలేనన్ని మొర్రి పండ్లు తెచ్చిండు గొల్ల పిల్లలు. తెలుసా నేను మొర్రి పండ్లు తెలుసా నీకు? ఇట్లా వైట్ ఉంటాయి. మొర్రి పండ్లన్నీ తెచ్చిండు గొల్ల పిల్లలు. మొర్రి పండ్లు తెచ్చే వరకు బాబానాయన ఏం చేసిండు? మామిడి, మేడి, మర్రి, రావి గుంజలు పెట్టి పందిరేసిండు. పందిరేసి మొర్రి పళ్ళు పెట్టిండు. పూజ మొదలు పెట్టిండు గొల్ల పిల్లలను ముందర పెట్టుకొని. పూజ మొదలు పెట్టగానే కొద్దిసేపు అయినాక గొల్ల పిల్లల మనసులో ఏముంది? బాపనాయనను మేము బతిమలాడుతున్నందుకు మాతో కథ చేపిస్తుందేమో, చక్కెర లేకపాయే, కొబ్బరికాయలు లేకపాయే, ఏం లేకపాయే, మరి మంచిదో కాదో ఉన్నది మనసు ఏం లేకపోతే ఉండదమ్మా. జమ్మలు లేకుంటేనే జమ్మలు లేకుంటేనే జమ్మలు లేకుంటేనే ఏం కాదు, జమ్మలు లేకపోతే మాణిక్యాలు ఉన్నాయి కదా అని చెప్తాం. వాళ్ళు కొద్దిగా కుదుట పడతారు. మా పటేలం ఉంది కదా పెద్ద మనిషి, ఆమంటే ఆమెనే కాదు, ఎవరో ఒకరు వస్తారు. అయ్యో నువ్వు జమ్మలు పెట్టలేదా, అయితే ఇలా మనసు మళ్ళీ జమ్మలు వైపు పోతుంది. ఇప్పుడు ఎంత అయిందనుకో, రెండు బాబైంది. కొద్దిగా బయటకు పోగానే చల్ల గాలికి వేడి నుంచి బయటకు పోగానే ఎవరికో ఒకరికి చిన్నగా నెత్తి నొప్పి లేవదా? చిన్నగా నెత్తి నొప్పి లేచే వరకు ఆ ముసలామె ఏమంటదంటే, చెమ్మలు పెట్టకుండా కథ చేసింది కాబట్టి నెత్తి నొప్పి వచ్చింది. చెమ్మలకు నెత్తి నొప్పికి ఏం సంబంధం? ఎందుకు చెప్తున్నా అంటే సత్యనారాయణ కథకు ఏం లేకున్నా చేయొచ్చు. ఏం లేకున్నా చేయొచ్చు అంటే మంచిగా కార్లలో కూర్చొని అన్ని పండ్ల దుకాణాలు పూల దుకాణాలు కనిపిస్తుంటే పార్కింగ్ పెట్టడానికి ఓపిక లేక, కారు దిగడానికి ఓపిక లేక, ఏం లేకున్నా అయ్యగారు చేయొచ్చు అన్నాడు కదా అని రావద్దు. ఉంటే అన్ని తేవాలి, లేకపోతే మర్చిపోయినా తప్పదు. గొల్ల పిల్లలకి ఏం చెప్పిండు బాబనాయన? మొర్రి పండ్లు పెట్టిండ్రు, మీరు మంచిగా వినండి, మీకు అంతే కలుగుతుంది అన్నాడు. వాళ్ళు మంచిగా విన్నారు, కథ అయిపోయింది. కథ అయిపోయింది. పూర్వకాలంలో మనము దేంట్లో పెడుతుంది ప్రసాదం? ఆ మోదుగాకుల పెడుతున్నాము. తెచ్చినావా చెప్పలు ఇలా అసలు తెచ్చినావా? బిడ్డ తెచ్చినావా? తీర్థం ఎన్నో వస్తావు అదే అంటున్నా, నిన్నటిదాకా కావాలని. అయితే ఆ రాజుకు ప్రసాదం ఇచ్చిండ్రు గొల్ల పిల్లలు మోదుగాకుల. ఆ రాజు ఏం చేసిండు? పారేసిండు. పారేసిండు. నేను తినదా? ఆకుల ప్రసాదం తినదా నేను? గొల్ల పిల్లలు ఏదో ఇచ్చిండ్రు నాకు అని పారేసిండు. పారేసే వరకు స్వామికి కోపం వచ్చి రాజ్యం అంతా మంటలు మండుతున్నాయి, అగ్నికి ఆహుతైపోయింది. ఏడుస్తున్నాడు రాజు. బాపనాయన ఏమన్నాడు? పాదాలు పట్టుకుని ఏడుస్తున్నాడు. బాపనాయన ఏమన్నాడు తెలుసా అమ్మా? సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి ప్రసాదాన్ని పారేయద్దయ్యా, అహంకారం వచ్చింది నీకు అన్నాడు. ఏమన్నాడు? అహంకారం వచ్చింది నీకు, నీ శరీరం శాశ్వతం కాదు, నీ రాజ్యం శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు, మరి ఎందుకు అహంకారం అనే వరకు రాజు ఏం చేసిండు? రాజు ఏం చేసిండు? అంత నిండుంది, మళ్ళీ ఏం వస్తుందా? అలవాటు, బాగా అలవాటు. రాజు ఏం చేసిండు? గొల్ల పిల్లల దగ్గరికి పోయిండు.
చెంపలేసుకున్నాడు, ప్రసాదం పెట్టు అన్నాడు. గొల్ల పిల్లలంతా తినేసారు, లేదు వాళ్ళు. ఏం చేయాలి నువ్వు చెప్పమ్మా, ఏం చేయాలి చెప్పు? వ్రతం చేసే వరకు ఒక రాజ్యం అంతా కాలిపోయాడు. ఏం చేసిండు? ఏడుచుకుంటూ కూర్చున్నాడు. ప్రసాదం నోట్లో వేసుకుంటుంటే కింద పడిపోతుందా? పడిపోదా? అదంతా తీసుకొని తిన్నాడు. అర్థమైందా? అదంతా తీసుకొని తిన్నాడు రాజు. అప్పుడు రాజ్యం మంచిగా అయింది. అహంకారం పోయినట్టే కదా. అహంకారం అనేది ఎప్పుడు ఎవరికి మంచిది కాదు. ఎవరన్నా అడుగుతున్నా నాన్న మీ బంధువులల్లా నీకు బాగా అహంకారం వచ్చింది అని మెల్లగా ఉట్టినా ఇంటికి పోయినాక ఎంత పంచాయతీ పెడతారు, నన్ను ఇట్లానే నన్ను అట్లానే. అహంకారం అంటే ఏంటో చెప్పండి. వేరే వాళ్ళ మనస్సును వేరే బాగా వేరే వాళ్ళ మనస్సును ఏం బాధ పెట్టినా అహంకారమే. ఇగో పెళ్ళిళ్ళకు పోతారు, పెళ్ళిళ్ళకు పోయినావా? నలభై నలభై ఐదు నిమిషాలు, ఐదో రోజు అయిపోయింది కాబట్టి చెప్తున్నారు రెండు నిమిషాలు. నలభై నలభై ఐదు నిమిషాలు భోజనం చేస్తారయ్యా. స్వీట్ పెడితే స్వీట్లు తింటారు, పానీపూరి పెడితే పానీపూరి తింటారు, పాన్లు తింటారు, అన్ని తిని కార్లలో కూర్చున్నాక ఏం మాట్లాడతారు తెలుసా? ఇది పెట్టు, అది పెట్టేది ఉంది, అది పెట్టేది, ఇది పెట్టేది. పత్రిక ఇచ్చిన పాపానికి పదహారు వందల మాటలు అంటారు. ఇది కూడా అహంకారమే. ఏ పదార్థాన్ని మనం ఏమనొద్దు, ఇది బాగలేదు అని అనొద్దు, తప్పు. అర్థమైందా? నీకు నచ్చకపోతే నీ ఇంట్లో పోయి భోజనం చేయి, కానీ వాని భోజనం పెట్టిన మనం అనొద్దు, ఇది బాగలే అది బాగలే అనొద్దు. ఇక గృహప్రవేశం చేస్తారు, మంచి బంగ్లా కట్టుకొని ఏం చేస్తారు అనుకున్నావు అమ్మా? వస్తారు కదా బంధువులు, మెల్లగా ఒకరికొకరు పట్టుకుంటారు. దురదృష్టానికి ఆ వచ్చిన వాడు బంధువు భూమి పూజ చేసి గడ్డపార పోటు వేయగానే పైసలు అందక ఇల్లు ఆగిపోయింది అనుకో. వాడిని పిలిచి ఇటలీ నుంచి టేకుది ఏమంటారు చౌకోటు చేయించినాము, గడప బర్మా నుంచి తెప్పించినాము, అల్మారి మలేషియా నుంచి తెప్పించినాము. వానికి ఎందుకు చెప్పాలి మనం? ఇల్లు ఆగిపోయి వాడు బాధపడుతుంటే ఇవన్నీ వానితో చెప్తే ఆ చెప్పేటప్పుడు ఆయన భార్య కూడా పక్కకుందనుకో, ఇక మొదలవుతుంది వాళ్ళు. ఇటువంటి చేయొద్దు. మహిళామూర్తులు చేతులు జోడించి నమస్కారం చేసి చెప్తున్న ఆడవాళ్ళు పెళ్లిళ్ళకు పోతే మీ దగ్గర బంగారు ఆభరణాలు ఉంటే మంచిదే. ఎవరి దగ్గర లేని వాళ్ళ దగ్గర ఇట్లా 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 అని అనొద్దు మీరు. ఎందుకంటే బంగారము ఎవరి దగ్గర లేకపోతే నీ బంగారం వాళ్ళ ముందర నువ్వు ఎందుకన్నా వాళ్ళు బాధపడతారు, మంచిది కాదు. ఏ బంగారం శాశ్వతం కాదు. ఎటువంటి పరిస్థితులలో డబ్బులు లేని వాళ్ళని చూసి మనం ఎందుకని మనకు నవ్వొచ్చి నవ్వినా వాళ్ళు బాధపడతారు, ఆ ఏడుపు మనకు మంచిది కాదు. అర్థమైందా? మీ పిల్లలకు రెండు పరీక్షలు మార్కులు వస్తే మిఠాయిలు ఎక్కువ పెట్టండి. ఎవరైతే ఫెయిల్ అయ్యారో వారికి ఫోన్ చేసి నీ కొడుకు ఫెయిల్ అయిందంట కదా, ఫెయిల్ అయిందంట కదా అని అడిగే వరకు వాడికి ఇంకా నాలుగు గుర్తులు ఎక్కువ గుద్దితే విషం తాగి చచ్చిపోయిన పిల్లలు నాకు తెలుసు. అహంకారం ఎప్పుడు మంచిది కాదు. ఎవరిని కూడా మన నోటితోని చిన్న బాధ కూడా మనం పెట్టొద్దు వీలైనంత వరకు. అది మంచి పద్ధతి కానే కాదు. అవసరమైతే ప్రతి ఒక్కరిని బ్రిటానియా కంపెనీ బిస్కెట్ చైర్మన్ చేయండి. తెలుసు కదా బిస్కెట్లు అంటే అంటే మంచి మాటలు మాట్లాడండి, తప్పు చేయండి. పొద్దంతా ఎవరెవరో పేర్లు అడిగి ఎప్పుడో ఒకసారి గుర్తు చేస్తే ఫలం రాదు. ఎవరిని ఇబ్బంది పెట్టకండి, వీలైనంత వరకు ఇబ్బంది పెట్టొద్దు, వీలైనంత వరకు. సరే ఏదో అనక తప్పదు, మనసు బాగా బాధపడేటట్టు ఏం అనకండి. ఏది శాశ్వతం కాదు అమ్మ, శాశ్వతమైన జీవితం శాశ్వతం కాదు. ఎట్లయిందంటే మనుషులు కొద్దిగా కుంటుకుంటూ నడిస్తే నా కాళ్ళు మంచిగున్నాయి నీ కాళ్ళు మంచిగా లేవా అంటారు. ఎవరు ఆయన మోకాళ్ళు నొప్పి వస్తే నీకెంత బాధ? ఏది అనదు. చాలా సంతానం రెండు రెండు రోజులు సంతానం లేట్ అయ్యాయి, ఇంకా సంతానం కాదా, ఇంకా సంతానం ఆమెకేం తెలుసు, ఎక్కడ తెలుసు? ఏమి సలహా చెప్పకండి. ఎంత మంచిగా ఉండాలి మనం అంటే భగవంతుడు మనం మెచ్చుకోవాలి, అమ్మ ఎంత మంచిది అని అనుకోవాలి. ఇంతమంది చక్కగా సత్యనారాయణ కథ చేస్తున్నారు. స్వామి చల్లని దీవెనార్తితోని వారం రోజులలో ఏదో ఒక కార్యం మనకు అయిపోతుంది, తప్పకుండా జరుగుతుంది. అందరు చేతులు జోడించుకోండి, అందరు చేతులు జోడించుకొని అందరు అనండమ్మా, శాంతాకారం
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విష్ణు విశ్వధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం శుభాగం లక్ష్మీకాంతం నయనం యోగివేశాయ గమ్యం
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యా నగమ్యం వందే విష్ణుం భవ భయ హర సర్వ లోకైక నాథం.
వందే విష్ణు భయ కర సర్వ లోకైకనాథం.
జయ బోలో సత్యనారాయణ భగవాన్ కీ.
జై.
అమ్మ చేతిలో నక్షత్ర రూపులేయండి, వెంటనే మంగళారతి చేయండి. అర్థమైందా అమ్మ అందరికీ? వెంటనే మంగళారతి చేయండి, నైవేద్యం పెట్టాలి. పీఠ ముందర అమ్మ చిన్న కొబ్బరికాయ కొట్టు, పీఠ ముందర చిన్నగా ముగ్గులా వేసి నైవేద్యం పెట్టండి అమ్మ. మాట్లాడు, పీఠ ముందర ముగ్గులా వేసి నైవేద్యం పెట్టండి. నువ్వు ఏమి అన్నా, నువ్వు ఏం చేయకు, అనేది.